Om Sai Ram. Shri Sachchidananda Samastha Sadguru Sainath మహారాజ్కి జై. sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు మనకు తెలియజేయబోయే సందేశం ఏమిటంటే, బిడ్డ, ఎంతో సంతోషంతో నీతో మాట్లాడాలని వచ్చాను. నాపై నమ్మకం అనేది ఉంటే నా కోసం 2 నిమిషాలు కేటాయించి నేను చెప్పే విషయాన్ని విను. ఎంతో సంతోషకరమైన వార్తను నీకు అందించడానికే వచ్చాను తల్లి. నీకు పడేటటువంటి నీ కష్టాల్లో ఓదార్పును కలిగించి నీకు ఎటువంటి బాధలు కష్టాలు లేకుండా చేసి నీకు ఒక మంచి విజయాన్ని చేకూర్చడానికే వచ్చాను అనేసి బాబాగారు అయితే ఒక చక్కని సందేశాన్ని అయితే మనకు అందించబోతున్నారండి. శ్రద్ధగా వినండి అండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. బిడ్డ, నీకు నా మీద ఉన్న ప్రేమ ఎంత గొప్పది చెప్పు. నీవు నన్ను ఎప్పుడూ కూడా నీ బిడ్డలాగే చూసుకుంటావు, ఎంతో ప్రేమగా చూసుకుంటావు. ఇంతటి గొప్ప ప్రేమను నా బిడ్డ నాపై చూపుతుంది అంటే నాకు ఎంత సంతోషం కలుగుతుందో చెప్పలేకపోతున్నాను తల్లి. నేను నీకు ప్రత్యేకంగా ఏ రోజు కనిపించకపోయినా నేను నీతోనే ఉన్నాను అనే ఖచ్చితమైన నమ్మకం నీది. నీకు ప్రతి విషయము నేను గమనిస్తూనే ఉంటున్నాను. నీవు నాతోనే చెబుతూనే ఉంటావు. నేను వింటున్నాను తల్లి. నేను విను నీకు అన్ని మార్గాల్లోనూ పరిష్కారం కలిగి చేస్తూనే ఉన్నాను అని నమ్ముతున్నావు కదూ. నీ నమ్మకమే నిన్ను ఇక్కడి వరకు తీసుకువచ్చింది. ఈ నమ్మకాన్ని నీవు ఎన్నడూ కూడా వీడకు బిడ్డ. నాకు ఎంతో ప్రీతికరమైన బిడ్డవు నీవు. కనుక నీవు ఏ విధమైన సందేహం పెట్టుకోకూడదు, పెట్టుకోవద్దు కూడా. నీవు చేసే ఈ సేవకు నీకు నేను జన్మ జన్మలకు రుణపడిపోయి ఉంటాను. ఎంత ఇష్టంగా నీవు నన్ను స్మరిస్తున్నావో నాకు తెలుసు. నీకు కానీ నీ కుటుంబానికి కానీ ఎప్పుడు కూడా ఎటువంటి బాధలు కష్టాలు లేకుండా సంతోషకరమైన జీవితాన్ని ప్రసాదిస్తాను. మీరు ఎప్పుడూ నలుగురికి పెట్టే విధంగా మంచి స్థాయిలో ఉంటారు బిడ్డ. మీరు ఎప్పుడూ కూడా ఆయురారోగ్యాలతో తొలదూగుతారని నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి అని తెలియజేస్తున్నాను. నీకు నేను మాట ఇస్తున్నాను. ఎందుకు నిరాశతో నిస్పృహలతో మాట్లాడుతూ ఉంటావు ఎప్పుడు? ఒక్కసారి నీవు నీ చుట్టూ ఉన్నవారిని గమనించు. అందులో గొప్పవారు, పేదవారు, ఆరోగ్యవంతులు, అనారోగ్యవంతులు, ఇలా చిన్న పెద్ద ఇలా ఎంతమందో ఉన్నారు కదా. వారి అందరిలో కూడా ఏదో ఒక లోపం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
వారందరికీ కూడా ఏదో ఒక సమస్య అనేది ఉంటూనే ఉంటుంది. గొప్పగా ఉన్నవారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా బ్రతికేస్తున్నారు అని అనుకుంటున్నావా? కానీ వారికి ఉండేవి మాత్రం వారికి ఉంటూనే ఉంటాయి కదా. చెడ్డవారికే సంతోషాలు, మంచివారికే అన్ని కష్టాలు అని నీవు బాధపడుతూ ఉంటున్నావుగా. ఎవరికి తగ్గ కష్టాలు వారికి ఉంటాయి బిడ్డ. నీవు అది గమనించాలి. ఎంత గొప్పవారైనా సరే వారికి ఉండే బాధలు వారికి ఉంటాయి. వారు పైకి ఎంత గంభీరంగా ఉన్నా వారు అనుభవించే బాధలు పైకి కనిపించనివ్వరు. అది కొందరి యొక్క స్వభావం, అది వారి యొక్క జీవిత గాథ. నీవు ఇలా అడిగినందుకు చెబుతున్నాను బిడ్డ. ఇక నీవే చెప్పు, బాధలు లేని వారు ఎక్కడ ఉన్నారో చెప్పు. నీకు తెలిసినదే కదా, పూట గడవని పేదవారు ఎంతోమంది ఉన్నారు. దానికోసమే నిరంతరం శ్రమిస్తూ మూడు పూటలు కడుపు నింపుకోవడానికి తిప్పలు పడుతూ ఉంటారు. ఎవ్వరికి తగిన కష్టం వారు చేస్తూ ఉంటారు. కొందరు ఇలా కూడా ఉంటారు కదా బిడ్డ, ఆరోగ్యంగా ఉండి ఏ పనిని కూడా చేయలేని వారు ఉంటారు. మరికొందరు అనారోగ్యంతో బాధపడుతున్న కుటుంబం కోసం శ్రమించేవారు కూడా ఉంటారు. కానీ నీవు మాత్రం నాకు ఏమీ జరగటం లేదు అని బాధపడుతున్నావు. కాబట్టి ముందు నీ శ్రమను నీవు నమ్ముకొని ముందుకు సాగు. అంతా కూడా నేనే చూసుకుంటాను. నీకు దానితో మంచి విజయాలు చేకూరుస్తాను. నీవు మాత్రం నాకు మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది అని బాధపడుతున్నావు కదా. కాబట్టి బిడ్డ, అటువంటి రోజులు అన్నీ కూడా తొలగి నీకు నీవుగా తొలగించుకోవాలి. అప్పుడే ఒక మంచి స్థాయికి వెళ్ళగలుగుతావు. నీ ఆలోచన విధానాలను పెంపొందించుకోవాలి. నాకు తెలుసు బిడ్డ, నీ ఆలోచన శక్తి ఎక్కువ. నేను నీకు చెప్పేది ఏమిటి అంటే నీవు అర్థం చేసుకొని దానికి తగ్గ శ్రమని చేసి చూడు. కొద్ది రోజులలోనే నీకు తగిన పరిష్కారం కలిగి నీకు ఉన్న ఇబ్బందులు అన్నీ తొలగి నీ పరిస్థితి అంతా కూడా మెరుగు చెందుతుంది. ఏదైనా నీలోనే ఉంటుంది. నీవు ఈ ప్రపంచానికి ఎలా అర్థం చేసుకుంటావో దానిని బట్టే నీ చుట్టూ ఉన్న పరిస్థితులు కూడా నీ ఆలోచన విధానాలను బట్టే నీకు అనుకూలంగా అర్థమవుతాయి. నీవు ఎలా ఉండాలి అనుకుంటున్నావో నీ చుట్టూ ఉన్న దానిని కూడా ఆ విధంగానే మార్చుకో. నీకు అంతా కూడా అనుకూలంగా మారుతుంది. అప్పుడు నీవు కూడా ఈ ప్రపంచాన్ని జయించగలిగే శక్తివంతునివి అవుతావు. నలుగురికి ఆదర్శంగా మారుతావు. నీవు ఎన్నడూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలగుదూగుతావు అని సంతోషంగా ఉండాలి అని నా ఆశీస్సులు నీకు తెలుపుతున్నాను మరొకసారి తల్లి. ఈ లోకంలో జీవించడానికి తిండి, నీరు, ప్రేమానురాగాలు, బట్ట అనేవి ఎంత అవసరమో నీకు తెలియనిది ఏదీ కాదు కదా.
నీకు తెలిసినంతగా మరొకరికి తెలియదు. నీవు నీ జీవితంలో సగం పూర్తయినా కానీ నీ జీవిత సమస్యలు అనేవి లేకుండా పోలేదు అని ఎంతో బాధపడుతున్నావు. నీవు నీ కుటుంబం పట్ల ఏ విధమైన బాధ్యతను కలిగి ఉండలేకపోతున్నావు. ఎందుకంటే నీకు ఎటువంటి సపోర్ట్ లేక నీ స్థితి ఇలా మారిపోయింది. తోడపుట్టిన వారు దూరం చేసుకున్నావు, అయిన వారిని అందరినీ దూరం చేసుకున్నావు. నీకు మిగిలింది కేవలం నీ కుటుంబ సభ్యులు మాత్రమే కదా. ఇక ఈ రోజు నుండి నీవు భయం వీడాలి. అప్పుడే నీవు ముందుకు సాగగలవు బిడ్డ. అప్పుడే అన్నిటినీ ఎదుర్కొని మంచి మార్గంలో నడిచి మంచి ఆదాయాలు పొందగలుగుతావు. కానీ నీవు ఎందుకు అంత దిగులు చెందుతున్నావు? నీ కుటుంబం కోసం ఏమీ చేయలేకపోతున్నాను అని నీవు బాధపడుతూ ఉన్నావు అన్నది నాకు తెలుసు. దాని గురించే ఆలోచిస్తూ భయపడిపోతున్నావు. నీ జీవితంలో సగకాలం కష్టకాలంతోనే తీరిపోయింది. దీనితో నీవు ఎంత విరక్తి చెందావో అన్నది కూడా నాకు తెలుసు. ఇకపై కూడా నీ జీవితం అంతా కూడా ఇంతేనా అని ఆలోచిస్తూ ఉండిపోతున్నావు. నిరాశతో నిస్పృహలతో ఉండిపోతున్నావు. నీవు దాని నుండి ముందు బయటికి పడాలి. ఇక నుండి నీ జీవితంలో కొత్త మార్పు అనేది చోటు చేసుకోబోతుంది బిడ్డ. ఇక దాని గురించి ఆలోచించకు. నీ పరిస్థితులు అన్నీ ఇకపై మెరుగుపడుతున్నాయి, మెరుగుపడ్డాయి కూడా. ఈ ఆజ్ఞానుసారమే ఈ జీవితం అంతా కూడా ఎంతో సంతోషంగా ప్రకాశవంతంగా గడపగలుగుతావు. నీవు ఆలోచిస్తున్నావు కదా, నా పిల్లలు చిన్న వయసులోనే చిన్న చిన్న సరదాలను కూడా తీర్చలేకపోతున్నాను, నాకు ఎందుకు ఈ కష్టాలు బాబా అని నా భార్యతో సంతోషంగా గడపలేకపోతున్నాను. ఇక ఇప్పుడు పెద్దవారు అయిపోయారు, వారిని ముద్దాడలేకపోయాను. కానీ ఇప్పుడు ముద్దు చేయగలనా? లేదు కదా. వారు పెద్దవారు అయ్యారు. వాళ్ళు నా గురించి ఏమి అనుకుంటున్నారో, వారికి నా మీద ఎలాంటి ఉద్దేశం ఉందో అని నీవు దాని గురించే ఆలోచిస్తున్నావు కదూ. అటువంటిది ఏమీ ఉండదు. అయితే నీవు అన్నది నిజమే, బిడ్డలు పెద్దవారు అయిపోయారు, నీ చేతికి అందొచ్చారు. ఇక నుండి వారు కూడా నీకు తోడుగా అండగా నిలబడతారు బిడ్డ. నీ పరిస్థితులు అన్నీ కూడా చక్కబడతాయి. నీకు నలుగురిలో మంచి గౌరవం దక్కుతుంది. ఇక నీకు అన్నిటిలోనూ మంచే జరుగుతుంది. నీ కుటుంబంతో సంతోషంగా జీవిస్తావు. నీకు చాలా కాలం కష్టాలలో గడిచిపోయింది కదా. ఇక నుండి నీకు ఎలాంటి కష్టకాలం ఉంటుందో అన్న భయమే ఉండదు. ఇకపై నీకు ప్రతిరోజు అన్నీ మంచి రోజులే. నేను నీకు మాట ఇస్తున్నానుగా. నీవు నీ తల్లిదండ్రుల నుండి ఎంత ప్రేమను కావాలి అని అనుకుంటున్నావో అలాగే నీ భార్య తరపున కూడా వారి బంధువుల యొక్క ప్రేమ రాగాలు కూడా అలానే ఉంటాయి కదా. నీవు ఏమి కోల్పోయావు అని వారికి అలా దూరం చేశావు చెప్పు.
వారు నీకంటే తక్కువ స్థాయిలో ఉండవచ్చు. అందరికీ ఒకేలాంటి అదృష్టం ఉండదు కదా అన్నది గుర్తుపెట్టుకోవాలి. కాలం ఎల్లవేళలా ఒకేలా ఉండదు. ఎవరు ఎలాంటి వారో పరిస్థితులను బట్టి నీకు అర్థమవుతుంది. వారు నిన్ను గౌరవించారు అంటే నీ యొక్క గుణం వలన మాత్రమే అది సాధ్యమవుతుంది బిడ్డ. ఇందులో నీ గొప్పతనం ఏమీ లేదు. ముందు నిన్ను నీవు నమ్ముకో, అప్పుడే నీకు అంత అర్థమవుతుంది. నీకు ఒక న్యాయం, పక్కవారికి ఒక న్యాయమా? ఇలా ఆలోచించడం అస్సలు మంచిది కాదు. అందుకే బిడ్డ, ఎవరిని బాధ పెట్టకూడదు. ఎప్పుడూ అలా చెయ్యకు. అందరితోనూ సంతోషంగా ప్రేమగా ఉండాలి. నీలో ఉన్న చెడ్డ గుణం ఏమిటో చెప్పనా? నీకు ఎదుటివారు నచ్చరు. వారు నీకన్నా ఉన్నత స్థాయిలో ఉంటే వారిపై నీ మనసులో ఏదో ఒక చిన్న కల్మషం అనేది ఏర్పడుతుంది. నీకన్నా తక్కువ స్థాయిలో ఉన్నవారిని చూస్తే ఏమో చులకనగా చేసి చూస్తావు. ఇదే తీరులో నీవు నడుస్తూ ఉంటే ఒంటరిగా నిలిచిపోతావు అన్నది నీవు గుర్తించి నీవు అందరితోనూ కలిసిమెలిసి సంతోషంగా ఉండడం నేర్చుకో. నీకు మంచి బుద్ధులు కలిగి అందరితో సుఖ సంతోషాలతో ఉండాలని నా ఆశీస్సులు నీకు తెలుపుతున్నాను. Om Sai Ram. సర్వేజనా సుఖినో భవంతు. ఇది అండి ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరి sai భక్తులకైతే షేర్ చేయండి. Thank you for watching. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Please like my video.